హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం రమ్యకృష్ణ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంతమందికైనా ఈ వీడియో వెళ్తుంది. రమ్యకృష్ణ నీలాంబరిగా మారిన, శివగామిగా రాజ్యాన్ని పాలించిన, దేవతగా అవతారం ఎత్తిన రమ్యకృష్ణకే చెల్లింది అలా యాక్ట్ చేయడం. కానీ రమ్యకృష్ణ ఈ స్టేజ్కి చేరుకోవడానికి ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు పడిందనేది ముందు ముందు మాట్లాడుకుందాం. రమ్యకృష్ణ దాదాపుగా మూడు దశాబ్దాలుగా ఇండస్ట్రీలో తిరుగులేని నటిగా ఎదిగింది. సౌత్లో పాపులారిటీ అయితే ఇంత అంతా కాదు. పోస్టర్పై రమ్యకృష్ణ కనబడితే చాలు ఎగేసుకుని వెళ్ళిపోయి సినిమా చూసేవాళ్ళు చాలామంది ఉండేవారు. ఎక్కువ పాపులారిటీ సంపాదించింది ఎయిటీస్ నైంటీస్లో. టాలీవుడ్ని ఒక ఊపు ఊపింది రమ్యకృష్ణ. నరసింహ సినిమాలో అయితే రమ్యకృష్ణ నటించిందా జీవించిందా అనిపించింది నీలాంబరిగా. నీలాంబరి పాత్ర చూస్తుంటే అప్పట్లో చాలామంది రమ్యకృష్ణకి చాలామంది ఫ్యాన్స్ అయ్యారనమాట. అంత బాగా యాక్ట్ చేసింది ఆ మూవీలో. ఆమె మొట్టమొదట తమిళ్ మూవీస్లో యాక్ట్ చేయడం స్టార్ట్ చేసింది. తన పదమూడేళ్ల వయసప్పుడే స్టార్ట్ చేసిందంట. వెళ్ళై మనసు అనే మూవీలో తన కెరీర్ స్టార్ట్ చేసింది. కానీ ఆ మూవీ కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అయిపోయింది. మోహన్ లాల్తో మలయాళం మూవీ కూడా ఒక మూవీ యాక్ట్ చేసింది ఈమె, అది కూడా ఫ్లాప్ అయిపోయింది. తరువాత తెలుగు ఇండస్ట్రీలో తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి తెలుగు ఇండస్ట్రీకి వచ్చింది. రాగానే కంచుకోట, భలే మిత్రులు కూడా యాక్ట్ చేసింది, అవి కూడా ఫ్లాప్ అయిపోయాయి. తర్వాత రాజేంద్ర ప్రసాద్తో మదన గోపాలుడు అనే మూవీలో యాక్ట్ చేయడానికి ఛాన్స్ దొరికింది. అది కూడా అంత హిట్ అవ్వలేదన్నమాట, యావరేజ్గా నడిచింది. ఈ పరిచయంతో రాజేంద్ర ప్రసాద్తో బృందావనం అలాంటి మంచి మంచి మూవీస్ యాక్ట్ చేసి కొంచెం పేరు తెచ్చుకుంది. తరువాత ఈమె రాఘవేంద్రరావు డైరెక్షన్లో అల్లుడు గారు మూవీతో కొంచెం వరకు చాలా మంచి పేరు వచ్చింది రమ్యకృష్ణకి. అల్లుడు గారు మూవీలో సెకండ్ హీరోయిన్గా చాలా చక్కగా మాటలు రాకుండా భలే యాక్ట్ చేసింది. చాలా బాగుంటుంది ఆ మూవీ. ఎప్పుడైనా వీలైతే చూడకపోయి ఉంటే చూడండి. సూత్రధారుల మూవీలో కూడా మంచి పేరు వచ్చింది. ఇంకా ఈమెని ఒక అమ్మోరు పాత్రలో ఎంతో బాగా చూపించారు కోడి రామకృష్ణ గారు తన డైరెక్టర్లో. అమ్మోరు మూవీలో ఇప్పటి వరకు ఈమెలో యాక్ట్ చేసిన వారే లేరు. తర్వాత చంద్రలేఖ సినిమా టైంలో కృష్ణవంశీతో పరిచయం ఏర్పడి ఆయన పెళ్లి చేసుకోవడం జరిగింది. అంతకుముందు ఈమెకి చాలా కాంట్రవర్సీలు నడిచాయి. కెఎస్ రవికుమార్ అలాంటి డైరెక్టర్స్తో కాంట్రవర్సీలు జరిగాయి. అది మనకి తెలియని విషయం. కెరియర్ స్టార్టింగ్లో ఈ స్టేజ్కి చేరుకోవడానికి ఆమె చాలా కష్టపడాల్సి వచ్చింది. ఏ మూవీలో యాక్ట్ చేసినా అది ఫ్లాప్ అయిపోవడం, ఆమెకి ఐరన్ లెగ్ అనే ముద్ర పడిపోవడం జరిగింది. రాఘవేంద్రరావు డైరెక్షన్లో తనకి ఛాన్స్ వచ్చిన తర్వాత ఏ నోటితో అయితే ఐరన్ లెగ్ అన్నారో వాళ్ళతోనే గోల్డెన్ లెగ్ అనిపిస్తా చూడని చెప్పి తనతో అన్నారంట. అది ఆయన స్వయంగా సౌందర్యలహరి అనే ప్రోగ్రాంలో ఈటీవీలో చెప్పడం జరిగింది. అయితే ఆయన కొత్తగా రమ్యకృష్ణని ఎంతో గ్లామరస్గా చూపించి తన్ని గ్లామరస్ హీరోయిన్గా హిట్ చేయడం జరిగింది. తన మూవీస్ అన్నిట్లో ఇంచుమించు రమ్యకృష్ణని తీసుకోవడం జరిగింది.
అల్లరి ప్రియుడు, అల్లుడు గారు ఇలాంటి మంచి మంచి మూవీస్ అన్ని రమ్యకృష్ణకి దొరికి తనకి ఒక స్టార్డమ్ ఇమేజ్ వచ్చిందనమాట. ఈ మధ్య రీసెంట్గా రమ్యకృష్ణ ఇండస్ట్రీలోని కాస్టింగ్ కౌచ్ గురించి కూడా మాట్లాడింది. దానికి కూడా చాలా మంది ట్రోల్స్ చేశారు. ఈ ఇప్పుడు వరకు ఏం మాట్లాడకుండా ఈ ఇంత లేటుగా సడన్ గా మాట్లాడడం ఏంటి అన్నట్టు మాట్లాడారు. ఇప్పటికైనా ఆమె ఈ వయసులో అయినా మాట్లాడిందంటే అది గొప్ప విషయమే కదా. కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు, ఒకటి రెండు సినిమాలు చేసిన వాళ్ళు మాట్లాడగలరా? మాట్లాడితే వాళ్ళకి ఛాన్సులు ఇస్తారా? ఈమె ఎన్నో దాటుకుని వచ్చింది కాబట్టి చెప్పగలిగింది. ఏది ఏమైనా రమ్యకృష్ణ అద్భుతమైన నటి. ఏ పాత్రనైనా అవలీలగా చేసేస్తుంది. Thank you for watching friends. Please subscribe.